డాక్టర్ గారు, సహజంగా సైట్ వచ్చింది అనగానే వన్లో ఉందా లేకపోతే టూ పాయింట్ ఫైవ్లో ఉందా ఏదో ఒక రకంగా దానికి సంబంధించిన గ్లాసెస్ ప్రిఫర్ చేస్తారు, యూజ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత సైట్ అనేది every one year or two years three ఇయర్స్కి ఎంతో కొంత one point five two point five పెరుగుతూ ఉంటుందని అంటూ ఉంటారు కదా. గ్లాసెస్ వాడినా ఎందుకు పెరుగుతుంది? నిజంగా పెరుగుతుందా? గ్లాసెస్ వాడటం వల్ల యూజెస్ ఏంటి అసలు?
హ్మ్. నార్మల్‌గా మన కంటి మజిల్స్ వీక్ అవ్వడం వల్ల మనకి ఆహ్, రెటీనా మీద పడాల్సినటువంటి ఇంప్రెషన్ కొంచెం ముందుకు పడతది. లేదా కొంచెం వెనక్కి పడతది. అంటే ఇప్పుడు రిఫ్రాక్టివ్ ఎర్రర్స్‌లో.
ఓకే,
అందుకని మనము కరెక్ట్‌గా రెటీనా మీద పడడానికి కాన్వెక్స్ లెన్సెస్ ఇస్తాం. మైనస్ పవర్‌లో అయితే కాన్వెక్స్ ఇస్తాము. ప్లస్‌లో అయితే సారీ మైనస్‌లో అయితే కాన్కేవ్ ఇస్తాము. ప్లస్‌లో అయితే కాన్వెక్స్ ఇస్తాం.
కాన్వెక్స్ ఇస్తారు.
సో, ఇప్పుడు జనరల్‌గా మనకి బయట అందరికీ దూరంవి కనపడవు.
ఓకే.
దాంట్లో మనము కాన్వెక్స్ లెన్స్ ఇస్తాము. అది ఎలాగో చిన్న పిల్లలకి ఎక్కువ శాతం అదొస్తది. అంటే బోర్డు మీదవి కనపడకపోవడము, ఆహ్, రాసేటప్పుడు ఇబ్బంది రావడం, అట్లా దూరంవి కనపడకపోవడం ఉంటది.
ఓకే.
అది మనం కాన్వెక్స్ గ్లాసెస్ ఇస్తా ఆహ్, కాన్కేవ్ గ్లాసెస్ ఇస్తాము. సో, అదేంటంటే జస్ట్ మనకి కనపడనప్పుడు మనం జ ఒక ఏమంటారు భూతద్దం చిన్నవి కనపడకపోతే మనం భూతద్దం పెట్టి చూస్తాం కదా! అలాగే కాన్కేవ్ లెన్స్ కూడా అంతే. అదేమి నీ డిసీజ్‌కి ఏమంటారు ట్రీట్మెంట్ కాదు.
ఓకే, విజన్ అనేది కరెక్ట్గా ఉండటానికి మాత్రమే.
జస్ట్ సెట్టింగ్ అంతే. మనం ఒక సెట్ అంటే ఏమంటారు మనం ఒక చేంజ్ మనకి కనపడనప్పుడు దాన్ని మాగ్నిఫై చేసే ఒక లెన్స్ మనం ముందు పెట్టుకొని మనం చదువుతున్నాం.
ఓకే.
సో, అది మీకు డిసీజ్‌కి క్యూర్ అయినట్టు కాదు. అది ట్రీట్మెంట్ కాదు.
ఓకే.
జస్ట్ అదొక ఏమంటారు మీకు ఆహ్, ఈజీగా ఉండడం కోసం మనం వాడేటువంటి ఒక టూల్. అందుకే అది పెట్టుకున్నప్పుడే మీకు కనపడతది. మళ్ళీ తీసేసినప్పుడు మళ్ళీ నార్మలే కదా!
ఓకే.
అద్దాలు పెట్టుకుంటే మీరు చదవగలుగుతారు. అద్దాలు తీసేస్తే మళ్ళీ చదవలేరు కదా! అంటే అది కనపడడానికి మనం జస్ట్ ఒక మాగ్నిఫైయింగ్ లెన్స్ మనకు కనపడనప్పుడు పాతకాలంలో అయితే ఇలా కనపడనోళ్ళు నార్మల్‌గా మాగ్నిఫైయింగ్ లెన్స్ చూసేసి మళ్ళీ పక్కన పెట్టేవాళ్ళు.
ఓకే.
సో, అది మనం ఇప్పుడు అద్దాల్లాగా వాడుతున్నాం. దాంట్లో మనం ట్రీట్మెంట్ చేయించుకుంటే అంటే ఇప్పుడు కంటి నరాలు ఏవైతే వీక్ అవ్వడం వల్ల రెటీనా మీద పడాల్సినటువంటి ఇంప్రెషన్ ముందే పడుతుంది. ఎందుకు అంటే ఐదర్ కార్నియాలో వచ్చిన చేంజెస్ కావచ్చు, లేకపోతే లోపట ఉన్నటువంటి ఫ్లూయిడ్‌లో వచ్చినటువంటి చేంజెస్ కావచ్చు, లేకపోతే I muscles week అవ్వడం వల్ల కావచ్చు, లేదంటే I nerves week అవ్వడం వల్ల కావచ్చు. ఇన్నిటిలో ఏదైనా కారణం వల్ల మనకి అలా జరుగుతది. అవి వాటిని రెక్టిఫై చేసుకొని, వాటిని సెట్ చేసుకుంటే మనకి కంటి చూపు నార్మల్‌గానే సెట్ అవుతది. ఇప్పుడు మన దగ్గరకొచ్చే పిల్లలకి మనకి మైనస్ వన్‌తో వచ్చారనుకోండి, మనం అద్దాలేమి ప్రిస్క్రైబ్ చేయం.
ఓకే. ఓకే.
వాళ్ళకి ఆహ్, వాళ్ళ నరిష్మెంట్ ప్రాబ్లమ్ ఉందా? అంటే వాళ్ళ ఫుడ్ సరిగా ఆహ్, తీసుకోవట్లేదా? లేదా వాళ్ళకి వార్మ్స్ అట్లా ఉండడం వల్ల తీసుకున్న ఫుడ్ సరిగా బాడీకి అందట్లేదా?
ఓకే.
లేదా వాళ్ళ లైఫ్ స్టైల్ సరిగా లేదా? అంటే ఎక్కువ ఆహ్, మొత్తం క్లోజ్డ్ రూమ్స్‌లోనే ఉండి చీకట్లో చదవడము అండ్ ఎక్కువగా ఏమంటారు ఆహ్, దగ్గ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్‌ని ఎక్కువ ఉప ఇలా ఏమైనా వాళ్ళ లైఫ్ స్టైల్‌లో ప్రాబ్లమ్ ఉందా? లేదా వాళ్ళకి కాన్స్టిపేషను, ఇండైజెషన్ అలాంటి వాటి వల్ల వాళ్ళకి సరైన నరిష్మెంట్ లేదా? ఇలా వాళ్ళ రీజన్‌ని తెలుసుకొని దాన్ని మనం లివర్ ప్రాబ్లమ్ ఏమైనా ఉన్నాయా? వాటికి సెట్ చేయడం వల్ల మళ్ళీ ఐకి అందాల్సినటువంటి నార్మల్ సర్క్యులేషన్ అన్నీ అంది ఈ మజిల్స్‌లో వచ్చిన చేంజ్ అయినా లేకపోతే లోపటొచ్చిన చేంజెస్ అయినా మెల్లమెల్లగా సెట్ అవుతాయి.
ఓకే.
అప్పుడు వాళ్ళకి నార్మల్గానే ఒక త్రీ టు సిక్స్ మంత్స్లో మళ్ళీ నార్మల్గా చూడగలుగుతారు.
ఓకే. ఇంకా గ్లాసెస్ అవసరం లేదు.
ఇది మనం కరెక్షన్ కాదు, గ్లాసెస్ అవసరం లేదు. కానీ మనం ఇక్కడ చేసేది కరెక్షన్.
ఓకే.
జస్ట్ ఏంటంటే మీకు సైట్ ఉంది, కనపడట్లేదు కాబట్టి ఒక మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ పెట్టి మీరు చూస్తున్నారు, ట్రీట్మెంట్ కాదు.
ఓకే.
అందువల్ల ఏంటంటే ఒకవేళ మీకు వీక్నెస్ వల్ల వచ్చింది అనుకోండి ప్రాబ్లము, మీరు ఇంకా అలాగే తినక అంటే ఆ వీక్నెస్ అలానే కంటిన్యూ అవుతే అది ఇయర్ ఇయర్ పెరుగుతూనే ఉంటుంది కదా.
హ్మ్. అవును.
సో నార్మల్గా ఏంటంటే మనకి ఇప్పుడు చూస్తే అబ్జర్వ్ చేస్తున్న దాని ప్రకారము ఒకసారి సైట్ వచ్చిన తర్వాత పిల్లలకి వాళ్ళు ఎయిటీన్ ఇయర్స్ వచ్చేదాకా, ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చేదాకా పెరుగుతూనే ఉంటుంది కొంచెం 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 చాలామందికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పటికి కూడా వాళ్ళు ఎలాంటిది తీసుకోవాలి, ఏం చేయాలి అన్న దాని మీద దృష్టి పెట్టట్లేదు కాబట్టి జనరల్గా పెరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
మీరు ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని రెక్టిఫై చేసే థింగ్స్ మనం ఫాలో అయితే ఆ ప్రాబ్లం అక్కడికి ఆగిపోతుంది.
ఓకే.
కానీ అలాంటివి ఏమీ చేయనప్పుడు ఆ ప్రాబ్లం పెరుగుతూనే ఉంటుంది కదా.
హ్మ్.
సో ఇప్పుడు ఒకవేళ ఒక చెట్టు ఎండిపోతుంది, దానికి వాటర్ పోయకపోవడం వల్ల ఎండిపోతుంది అన్నప్పుడు మనం అది రెక్టిఫై చేసుకొని రోజు మంచి వాటర్ మంచిగా ఎరువు ఇస్తే మళ్ళీ గ్రీన్గా నరిష్ అవుతుంది.
హ్మ్. ఓకే.
కానీ అలా ఏం చెయ్యకుండా నార్మల్గా అలానే వదిలేస్తే ఇంకా ఇంకా మొత్తానికి ఎండిపోయే ప్రమాదం ఉంటుంది.
ఓకే.
సేమ్ వే మన ఐస్కి సంబంధించి మనం ప్రాపర్గా నరిష్మెంట్ అందకపోయినా లేదా దానికి సంబంధించినటువంటి వీక్నెస్ సెట్ చేసేవి ఏవి మనం చెయ్యనప్పుడు అది అది గ్రో అయ్యేదాకా అంటే ట్వంటీ వన్ ఇయర్స్ వరకు మనకి మెల్లమెల్లగా ఐబాల్ అనేది లోపల గ్రో అవుతుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఆ ట్వంటీ వన్ తర్వాత ఇంకా గ్రో అవడం ఆగిపోతుంది, ఇంకా అది స్టేబుల్గా అలా ఉండిపోతుంది.
ఓకే.
అందుకని మోస్ట్లీ ఈ మయోపియా అనేది ట్వంటీ వన్ ఇయర్స్ దాకా స్లో స్లోగా పెరుగుతుంది, తర్వాత ఇంకా స్టేబుల్ అయిపోతుంది.
ఓకే.
పెరిగినా ఏదో కొంచెం అటు ఇటు ఉంటుంది కానీ ఎక్కువ డ్రాస్టిక్గా పెరగదు.
హ్మ్.